హలో నమస్తే, నేను మీ శ్రీలత. ఈరోజు నేను క్రిస్మస్ షాపింగ్ చేస్తున్నాను. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Wish you happy Christmas, అలాగే advanced happy new year. Okay, Christmas సందర్భంగా అలాగే న్యూ ఇయర్ కూడా ఉంది కదండి. షాపింగ్ అయితే వచ్చామండి. అలాగే లైఫ్ స్టైల్కి వచ్చాను. నేను, మా పిల్లలు, మా వారు అందరం కలిసి లైఫ్ స్టైల్కి వచ్చాము. ఈ లైఫ్ స్టైల్లో చాలా బాగుంటాయండి బట్టలు, అన్ని బ్రాండ్స్ కూడా ఉంటాయి. ఇది లైఫ్ స్టైల్కి బయట అండి, ఎంట్రన్స్లో ఇదంతా డెకరేషన్ బాగా చేశారండి క్రిస్మస్కి. ఈ లైఫ్ స్టైల్లో చాలా బాగుంటాయి బ్రాండ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మనం ఎక్కడా కూడా తిరిగే పని ఉండదు. ఆ మాల్కి ఈ మాల్కి వెళ్ళే పని లేకుండా మనం ఏది కావాలన్నా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అలాగే మగపిల్లలకి, ఆడపిల్లలకి, జెంట్స్కి, లేడీస్కి అందరికి కూడా ఇక్కడ అన్నీ కూడా అన్ని బ్రాండ్స్లో మనకు ఒక్క చోట లభిస్తాయండి.
ఇది క్రిస్మస్.
Christmas Vlog అండి ఇది. క్రిస్మస్ షాపింగ్ కానీ, అలాగే క్రిస్మస్కి మేము వేసుకున్న డ్రెస్సే కానీ, మేము ఏం తిన్నాము, ఏం డ్రెస్సెస్ కొనుక్కున్నాము అన్నీ కూడా ఆల్ మొత్తం కూడా ఒక వ్లాగ్లోనే నేను చూపిస్తాను. మా హౌస్ వ్లాగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు అన్ని బ్రాండ్స్ చూపిస్తాను నేను. ఇది డబ్ల్యూ బ్రాండ్, అలాగే మౌరీ, బీబా బాగుంటాయండి. బీబాలో డ్రెస్సెస్ చాలా బాగుంటాయి. ఓకే, మెలాంజ్ ఇవి కూడా బాగుంటాయి. నీరూస్ అండి ఇది. ఈ బ్రాండ్లో నేను తీసుకున్నానండి ఒకటి. ఇది కోడ్ అండి. ఈ బ్రాండ్స్ అన్నీ బాగుంటాయి. ఇది కప్ప, ఇది మగపిల్లలకి కప్ప బ్రాండ్ అండి. చాలా బాగుంటాయి ఈ వేరు. ఈ బ్రాండ్స్ అన్నీ చాలా బాగుంటాయండి. ఇది స్పాన్, ఇది ఫేమ్ ఫర్ ఎవర్. ఈ బ్రాండ్ వచ్చేసి లైఫ్ స్టైల్లో ఉంటుంది ఎక్కువగా, బాగుంటుందండి. మా బాబుకి కూడా వాడతాను ఎక్కువ. ఇది టూన్ వరల్డ్ అండి. ఇది చిన్నపిల్లలకి బాగుంటాయి. ఇది లీ కూపర్ అండి. ఇది మా పాపకు తీసుకున్న టీ షర్ట్ ఒకటి, ప్యాంట్ ఒకటి తీసుకున్నాను. అలాగే two pants, two T shirts Lee కూపర్లో. ఈ ఫ్రాక్స్, ఇక్కడ ఏ డ్రెస్సెస్ అయినా మనం ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదండి. చాలా బాగుంటాయి ఇక్కడ లైఫ్ స్టైల్లో. ఈ లైఫ్ స్టైల్లోనే మనకి అనేకమైన బ్రాండ్స్ ఉంటాయి. మా పాపకి ఎప్పుడు బీబాలో తీసుకుంటాను. ఆ బీబా బ్రాండ్ కూడా దీనిలో ఉంటుంది కదా ఒక దాంట్లో లైఫ్ స్టైల్లో. అలాగే నేను డబ్ల్యూ, ఓరేలియా ఇలాగే తీసుకుంటా. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా ఈరోజు వేసుకొచ్చింది నేను ప్యాంట్లూన్స్లో తీసుకున్నానండి. ఇదిగోండి యునైటెడ్ కలర్ ఆఫ్ బెంటన్, చాలా బాగుంటుంది బ్రాండ్ కూడా. మా బాబుకి కూడా తీసుకున్నాను ఒక షర్ట్ ఇందులో.
అలాగే టీ షర్ట్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఎలెన్ సోలి. అలాగే ఇక్కడ మొత్తం కూడా మా పాపకి, మా బాబుకి, మా పాపకు కూడా జీన్స్ తీసుకున్నాను ఈసారి. అలాగే ఫ్రాక్, జీన్స్ ఫ్రాక్ తీసుకున్నాను. అలాగే మామూలుగా నార్మల్ ఒక లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను. అలాగే నాకు కూడా తీసుకున్నాను. ఇక్కడ ఒక త్రీ డ్రెస్సెస్, హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. నేను ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. ఇక్కడే చెప్పులు కూడా ఉన్నాయండి, పిల్లలకి పెద్దవాళ్ళకి షూస్ తీసుకున్నాను. అలాగే నేను ఒక నేను ఒక పేరు తీసుకున్నా, మా బాబుకి మా వారికి అందరికి కూడా ఇక్కడే. ఇంకెక్కడా తిరగక్కర్లేదండి. నేను చెప్పేది ఏంటంటే మనం ఆ మాల్కి ఈ మాల్కి, ఆ చెప్పులకి ఈ చెప్పులకి, బ్యాగ్కి అలా తిరిగి మనం అలసిపోకుండా ఒకే ఒక్క దాంట్లో లైఫ్ స్టైల్లో వెళ్తే మనం అన్నీ కూడా మనం అన్నీ తెచ్చుకోవచ్చు. ఒక్క చోటే మనకి షాపింగ్ అయిపోతుంది. ఓకే, అందు గురించి చెప్తున్నాను. హ్యాండ్ బ్యాగ్స్ ఏంటి చాలా బాగుంటాయండి. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి కానీ బాగుంటాయి. మా పాపకు అక్కడ షూస్ కూడా తీసుకున్నాను. ట్వెల్వ్ హండ్రెడ్ అయింది ఒక షూస్. ఓకే, థౌజండ్ అబోవ్ ఉంటాయి కానీ థౌజండ్ బిలో ఉండవండి ఏ చెప్పులైనా ఏ షూస్ అయినా అక్కడ. ఓకేనా, చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే చలో, అయితే మా పాపకైతే నేను ఫోర్ పేర్స్ తీసుకున్నాను. టూ జీన్స్ అండి, త్రీ టీ షర్ట్స్, అలాగే టూ ఫ్రాక్స్ తీసుకున్నాను. మా బాబుకు ఒక త్రీ పేర్స్ తీసుకున్నాను. నేను ఒక త్రీ అంటే వచ్చేసి నీరూస్లో ఒకటి, మెలాంజ్లో ఒకటి తీసుకున్నానండి. అలాగే బీబాలో ఒకటి తీసుకున్నాను. త్రీ పేర్స్ తీసుకున్నాను ఈసారి. మా బాబుకు కూడా తీసుకున్నాము, వారికి అందరం కూడా షాపింగ్ ఎట్టకేలకు ఒక చోటే అయ్యింది. వెళ్దామండి, ఇంకా అయిపోయింది మా షాపింగ్.
అయ్యయ్యో జేబులో డబ్బులు పోయెనే, అయ్యయ్యో జేబులో కాడి ఆయనే, ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది.
మా వారు ఫేస్ ఫీలింగ్ అండి, జస్ట్ ఫర్ ఫన్. ఇప్పుడు హౌస్ వ్లాగ్ చూపిస్తానండి. ఇది మా వరండా అండి. ఇది మా విండో. లైటింగ్స్ ఎలా సెట్ చేసుకున్నాము, చాలా బాగుంది కదా. మా స్టారు, ఇది మా గుమ్మం. స్టార్ పెట్టకపోతే క్రిస్మస్ అనేదే బాగోదు కదా. ప్రతి క్రిస్టియన్ ఇంట్లో స్టార్ వెలుగుతూ ఉంటుంది. అసలు క్రిస్మస్ జరుపుకోవడం ఎంత హ్యాపీగా వస్తుందంటే ఒక నెల ముందు నుంచే ఎంతో సంతోషం అండి. ఆ పండగ రోజు కంటే ముందు, ఆ వారం ముందు చాలా ఎంజాయ్మెంట్గా షాపింగ్ అని అది ఇది డెకరేషన్ అలా తీసుకొచ్చి డెకరేషన్ చేయడం చాలా హ్యాపీగా ఉంటుంది క్రిస్టియన్కి.
ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ వరల్డ్లోనే క్రిస్మస్ అంటే చాలా బాగా చేస్తారండి. ఇంకా అదర్ కంట్రీస్లో అయితే చాలా రోడ్ల మీదే చాలా సెలబ్రేషన్స్ ఎక్కువ జరుగుతాయి. మనం ఇళ్లల్లో చేసుకుంటాం, మనం మనమే ఇళ్లల్లో, కానీ అక్కడ అలా కాదు, వీధి వీధిలోనే సెలబ్రేషన్స్ బాగా జరుగుతాయి. ఇది మా మనీ ప్లాంట్కి లైటింగ్ పెట్టాం, బాగుంది కదండి. ఓకే, క్రిస్మస్ అంటే దేవుణ్ణి ఆరాధించడం అండి. క్రిస్మస్ అంటే పది మందికి మనం సహాయం చేయటం, మనం మనమే కాదండి క్రిస్మస్ జరుపుకోవడము. ఓకే, దేవుణ్ణి ఆరాధించాలి చర్చికి వెళ్ళి, అలాగే పేదవారికి ఏదైనా హెల్ప్ చేయాలి. మనం ఏ వండుకున్నా సరే ఎవరో ఒకళ్ళకి కాస్త పెట్టుకోవాలి. అది క్రిస్మస్ అంటే ఆరాధించడం అండి. మా హౌస్ బాగుంది కదండి. ఇది క్రిస్మస్ ట్రీ డెకరేషన్. ఇది మా హాల్ అండి. బెలూన్స్ అలాగే లైటింగ్ ఇవన్నీ కూడా మా బాబు పెట్టాడు. ఎంతో కష్టపడి నైట్ టూ ఓ క్లాక్ వరకు అంతా డెకరేషన్ చేసుకున్నాడు. ట్వంటీ ఫోర్త్ నైట్ మా పాప మా బాబు వాళ్ళకి నేను హెల్ప్ చేశాను. ఇదంతా మా హాల్ అండి. మా క్రిస్మస్ ట్రీ బాగుంది కదా. ఇవి డెకరేషన్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మేము వన్ టౌన్లో తెచ్చుకున్నాము. ఓకే, అలాగే క్రిస్మస్కి బిర్యానీ చేసుకున్నామండి. చూసారు కదా, బాగుంది కదా మా హౌస్. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసాము మేము మా పిల్లలు. ఎప్పుడు కూడా పండక్కి అక్క వాళ్ళ ఇంటికి కానీ అమ్మ వాళ్ళు కానీ పిలిచేవాళ్ళు. ఈసారి అక్క వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారు, వాళ్ళ పాప హైదరాబాద్లో ఉంటుంది, అమ్మ ఒక్కతే కాబట్టి అమ్మ మా ఇంటికి వచ్చింది. మేము చక్కగా మేము నలుగురం అలాగే మా అమ్మ ఐదుగురం సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంట్లోనే వండుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసాము. అలాగే క్రిస్మస్కి చర్చ్కి కూడా వెళ్ళామండి. ఇదిగోండి, ఇది ఒక బెడ్రూము ఈ పక్కన. ఓకే, ఇదేమో ఇప్పుడు చూపిస్తుంది, ఇది హాల్ అండి. ఈ హాల్లో విండో, ఎంట్రన్స్లో ఇక్కడ మనకి సోఫా కనిపిస్తుంది.
ఈ ఎంట్రన్స్లో సోఫాకి పక్కన వాల్ హ్యాంగింగ్స్ మా బాబు తయారు చేశాడండి. ఓకే, ఈ లెఫ్ట్ సైడ్ నా చైర్ పక్కన ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఓకే, ఇది ఎంట్రన్స్ బయటికి it's two entrances ఉంటాయండి. బాగుంది కదా ఇదంతా బెల్స్ లాగా. ఈ హ్యాంగింగ్స్ బాగున్నాయి కదండి.
ఇది క్రిస్మస్ ట్రీ అండి, బాగుంది కదండి. దీని చుట్టూ లైట్స్ అండి. ఇవి బెల్స్, అలాగే స్నో మ్యాన్, అలాగే శాంటా క్లాస్, ఇవన్నీ కూడా తీసుకొని వచ్చాము. ట్రీ మాత్రం సూపర్ అండి. ఇవన్నీ బెలూన్స్ అండి, ఎల్లో, పర్పుల్, మస్టర్డ్ ఎల్లో అది అంటాడా ఆయన. ఇది మా రూమ్ అండి, ఇది మా బాబుది. ఈ బెడ్రూమ్ ఎంత యూస్ చేసుకో మేము, అంతే దివాన్ వేసి చైర్స్ వేసి బీరువాలు అలాగే వేస్ట్ అన్నీ ఉంచేస్తాం ఇందులో. మా బాబు వైలన్, కీబోర్డు అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి, వాళ్ళు ఆడుకునే వస్తువులు, బీరువాలు. ఓకే, ఇటు నుంచి మన హాల్లోకి వచ్చేసి అలాగే ఇటు ఇంకో బెడ్రూమ్ ఉందండి. ఇది వచ్చి
ఇది మా బెడ్రూమ్ అండి.
ఈ బెడ్రూమ్లో నుంచి వచ్చేటప్పుడు ఇది కిచెన్ అండి, లైట్ ఉంటుంది. ఇంకొచ్చి ఇది నెక్స్ట్ డే అండి, ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్. మా పాప రెడీ అయింది చూసారు కదా, న్యూ డ్రెస్ వేసుకొని. అలాగే ఇప్పుడు నేను కూడా వస్తాను, రెడీ అయ్యాను. అందరం కలిసి మా ఫ్యామిలీ మేము చర్చికి బయలుదేరుతున్నాము. అది షూస్ వేసుకుంటుంది చూసుకొని. ఓకే, నేను చర్చ్కి వెళ్ళే రూట్ కూడా చూపిస్తానండి మీకు అవే. ఓకే, పదండి వెళ్దాము. ఓకే, ఇది ఇది యనమల కుదురుకు వెళ్ళే రూట్ అండి, హైవే ఇది. ఓకే, వారధి రూట్ అంటారుగా, వారధి రోడ్డు మీద నుంచి యనమల కుదురు కట్ట, అక్కడ టెంపుల్ ఉంటుంది కదా యనమల కుదురు కొండ మీద, అటు సైడ్ హోసన్న మందిర్, పెద్ద పులిపాక అంటారు కదా, ఆ రోడ్డు, ఆ వెనిగడ్డ రూట్లో ఉంటుంది మా చర్చ్. ఇదిగోండి వచ్చేసాము హోసన్న మందిర్ అండి, చాలా పెద్ద చర్చ్ మాది. ఇదిగోండి వచ్చేసింది మా చర్చ్ అయితే, చాలా పెద్ద చర్చ్ అండి ఇది. ఇది ఎంట్రన్స్ గేట్ అండి మెయిన్. బాగుంటుంది చర్చ్ మాత్రం, చాలా పెద్ద విశాలమైన చర్చ్ అండి. ఇది ఎంట్రన్స్ గేట్. ఇప్పుడు ఇటు వచ్చేసేటప్పుడు ఇది మెయిన్ గేటు, అటు సైడ్కి వచ్చేసి పార్కింగ్ ఉంటుందండి. ఇది మెయిన్ గేటు, పార్కింగ్కి వేరే రూట్ ఉంటుంది అటు పక్కకి. ఇది దీపవృక్షం అండి, మీకు కనపడుతుంది ఆరెంజ్ కలర్లో రైట్ సైడ్కి. ఓకే, మా పాప పరిగెడుతుంది చర్చ్ లోపలికి, టైం అయిపోయింది. చూసారు కదా ఇవన్నీ, వాతావరణం చాలా బాగుంది కదండి ఇక్కడ మా చర్చ్లో. చాలా పెద్ద చర్చ్ అండి ఇది, ఇరుకు అనేది లేదు, విశాలమైనది. కొత్తగా నూతన నిర్మాణం జరిగింది. ఇదివరకు యాక్చువల్గా కింద ఉండేది, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో ఉండేది సరిపోవట్లేదని ఇంకా సెకండ్ ఫ్లోర్ కూడా కట్టేశారు. చాలా పెద్దదండి, కొన్ని వేల మంది పడతారు ఇందులో. ఓకే, చూస్తున్నారు కదా. ఒకవైపు మొత్తం కూడా మగవాళ్ళు కూర్చుంటారు, ఒకవైపు మొత్తం కూడా ఆడవాళ్ళు. రైట్ సైడ్కి ఆడవాళ్ళు, లెఫ్ట్ సైడ్కి మగవాళ్ళు కూర్చుంటారు. అది స్టేజ్ అండి, పాస్టర్ది స్టేజ్ అన్నమాట. చివరికి చాలా పెద్ద చర్చ్ అండి. ఫ్యాన్స్ అయితే చాలా పెద్ద ఫ్యాన్స్. ఓకే, రైట్ సైడ్కి వచ్చేసి ఆడవాళ్ళు కూర్చుంటారు. ఇప్పుడు అటు తిన్నంగా స్ట్రైట్గా ఉన్నది వచ్చేసి లిఫ్ట్ అండి. ఎవరైనా లిఫ్ట్లో పైకి వెళ్ళొచ్చు. చాలా పెద్దది, వేల మంది వస్తారు. చాలా ఓకే, చాలా భక్తిగా ఒక్కళ్ళు కూడా మాట్లాడరండి చర్చ్ అయ్యేలోపు, చాలా భక్తిగా ఉంటారు. ఇది వచ్చి లెఫ్ట్ సైడ్కి వచ్చేసి మగవాళ్ళు ఉంటారు, జెంట్స్. రైట్ సైడ్కి అందరు కూడా లేడీస్ అండి. పిల్లలకి మళ్ళీ విడిగా ఉంటుందండి సండే స్కూల్ అని. భక్తి శ్రద్ధలతో వచ్చి ఆరాధిస్తారండి, వర్షిప్ జరుగుతుంది. ఏ మాత్రం కూడా ఒకరికొకరు మాట్లాడుకోరండి, శ్రద్ధగా వింటారు వాక్యం. ఓకే, అనేక మంది వాక్యం వినడానికి, ఈ క్రిస్మస్ ఆరాధన చేసుకోవడానికి వేల మంది జనం ఈరోజు దేవుణ్ణి ఆరాధించడానికి మందిరానికి వెళ్తారు. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఈయన మా హస్బెండ్ అండి, వర్షిప్ చేస్తున్నారు. చర్చ్ అయిపోయిందండి, అందరూ కూడా వెళ్ళిపోతున్నారు. చూపిస్తున్నాను చూడండి, చాలా పెద్ద మందిరం అండి.
అయిపోయిందండి, అందరం కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఓకే, ఇంటికి వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఓకే, అలాగే మీకు క్రిస్మస్కి కేక్ కటింగ్ చేసుకున్నాము. అలాగే సెలబ్రేషన్స్ బాగా జరిగాయండి క్రిస్మస్కి. మేము twenty fourth night Christmas celebrate చేసుకున్నాం. అలాగే కేక్ కూడా కట్ చేసాము. Okay, once again a merry Christmas. Okay, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.